హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to home kitchen. నేను మీ పూజిత. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు గోదావరి స్టైల్ చేపల పులుసు చేసి చూపించబోతున్నాము. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. కొంచెం మిరియాలు, యాలకులు, ఇంచి చెక్క, లవంగా కలిపి ఒకసారి పౌడర్ చేసుకొని తెచ్చుకుందాం. పౌడర్ రెడీ అయింది. ఒక ప్లేట్లోకి తీసుకొని నెక్స్ట్ కొద్దిగా ధనియాలు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు రెడీ చేసి పెట్టుకున్నామండి. ఫస్ట్ ధనియాలు జీలకర్ర ఒకసారి పొడి కొట్టుకుందాం. నెక్స్ట్ వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి ఒక్కసారి గ్రైండ్ చేసి తెచ్చుకోవాలి. మూడు ఉల్లిపాయలు మీడియం సైజు కట్ చేసి పెట్టుకున్నామండి. అవి కూడా వేసి ఇదంతా ఒక ముద్దగా చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ రెడీ అయింది. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించి గిన్నె వేడయ్యాక ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం మెంతులు వేద్దాం, ఒక పావు స్పూన్ మెంతుల వరకు. మంటను సిమ్లోనే ఉంచి రెండు నిమిషాలు కొంచెం స్మెల్ వచ్చేదాకా మెంతులు వేయించుకుందాం. మెంతులు వేగినాయి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నామండి. ఉల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి కొద్దిగా పసుపు వేయాలి. నెక్స్ట్ పసుపు వేసి ఒకసారి కలుపుదాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాం. ఇది కూడా ఒకసారి కలపాలి. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకుందాం, ఒక అర స్పూన్ వరకు. అది కూడా ఒకసారి కలుపుతాం. కొంచెం అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించి కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలండి. బాగా ఆయిల్ పైకి తేరుతుంది. ఆనియన్ పేస్ట్ వేగినట్టే. ఇప్పుడు టమాటా పేస్ట్ వేస్తున్నాం. మూడు మీడియం సైజ్ టమాటాలని పేస్ట్ చేసి పెట్టుకున్నాం. నెక్స్ట్ దాన్ని యాడ్ చేయాలి. టమాటా పేస్ట్ వేసిన తర్వాత మరొకసారి కలుపుతామండి.
కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఆయిల్ బాగా పైకి తేరుతుంది. ఇప్పుడు నాలుగు స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాము. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అండి. వేసిన తర్వాత బాగా కలపాలి. పచ్చిమిర్చి మొత్తం పది వరకు గంట పెట్టి కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఆరు మాత్రమే వేస్తున్నాం. మిగిలినవి పులుసు మరిగినప్పుడు వేస్తామండి. మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గించుకుందాం. ఈ ముద్ద అంతా బాగా వేగింది. ఇప్పుడు చేపలు వేసి కాసేపు మగ్గించుకోవాలి. మేము కేజీన్నర బొచ్చు చేప క్లీన్ చేసుకొని ఉప్పు కారం పట్టించి ఒక గంట వరకు పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఆ చేపలను యాడ్ చేస్తున్నాం. చేపలు వేసిన తర్వాత అన్నీ మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలండి. కేజీన్నర చేపకి మేమైతే వంద గ్రాములు చింతపండు వరకు తీసుకున్నాం. మీ మీరు పులుపుని తగ్గించుకోవాలి అనుకుంటే కొద్దిగా తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు చింతపండు పులుసు కూడా పోస్తున్నాం. గరిటె సెంటర్లో ఎడ్జెస్లో అలా పెట్టి స్లోగా కలపాలి పులుసు చేపలకు పట్టుకునే వరకు. మీకు భయం అయితే కుదుపుకున్నా కూడా నో ప్రాబ్లం, అలా అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మూడు స్పూన్ల ఉప్పు వరకు పడుతుంది. మధ్యలో ఉప్పు కారం చెక్ చేసుకొని కావాలంటే మీరు యాడ్ చేసుకోండి. మాకు అదైతే సరిపోయింది. ఇంకా మూడు స్పూన్ల ఉప్పు, నాలుగు స్పూన్ల కారం. ఒక్కసారి కుదిపి మూత పెట్టి కాసేపు మరిగించుకుందాం. ఇరవై నిమిషాల టైం పడుతుంది పులుసు అంతా మరగడానికి. మరొక్కసారి కదిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి మరిగించుకుందాం. పులుసు బాగా మరుగుతుందండి. ఇప్పుడు మిగిలిన పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు జంట కూడా వేసుకుందాం. అలా మరుగుతున్నప్పుడు కరివేపాకు జంట, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది పులుసుకి. బాగా మరుగుతుంది. ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదు. మూత లేకుండా కాసేపు మరిగించుకోవాలి. ఒక్కసారి అడ్జస్ట్ అలా కదుపుదాం.
ముక్కకి గరిటె తగలకుండా కదపాలండి. ఇప్పుడు ముందుగా మనం చేసుకున్న పౌడర్ ఉంది కదా, లవంగా, యాలకులు, చెక్క, మిరియాలు, ఆ పౌడర్‌ని ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాం. వేసిన తర్వాత ఒక్కసారి అలా కుదుపుదాం. మళ్ళీ ఇంకొక పది నిమిషాలు అలా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కుదుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ పులుసు మాకు తూర్పుగోదావరి జిల్లా రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర నేర్చుకున్నాం. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్లో ఎలా ఉందని చెప్పండి. Please like and share, subscribe. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.